ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. సో ట్రంప్ వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను ఎత్తుకెళ్ళిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మంచు కొండల్లో ద్వీపం ఉన్నటువంటి గ్రీన్లాండ్ని కూడా దాన్ని ఆక్రమించేస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికాడు. దానికి సంబంధించి డెన్మార్క్ ప్రధాని మెటా ఫెడ్రిక్సన్ ఒక రకంగా లిటరల్గా వచ్చుపోయించారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎలాగైనా సరే అమెరికా గ్రీన్లాండ్ని ఆక్యుపై చేయకుండా ఉండటానికి అక్కడ ఉన్న ప్రజలకు కూడా దాదాపుగా పదివేల నుంచి లక్ష డాలర్లు అనౌన్స్ చేశారు. ఈవెన్ డెన్మార్క్ ప్రమేయమే లేకుండా, డెన్మార్క్ నుంచి డబ్బులు వెళ్ళవు, ఓన్లీ గ్రీన్లాండ్ నుంచి మాత్రమే వెళ్తాయి. అక్కడ దాన్ని ఎలాగైనా సరే ట్రంప్ చెప్పే కల్లిబుల్లి మాటలు, ఆ కల్లిబుల్లి కబుర్లు గ్రీన్లాండ్లో ఉన్న ప్రజలు వినకూడదని, ఎందుకంటే ఒకవేళ విన్నారు అనుకుంటే గ్రీన్లాండ్ని ట్రంప్ ఆక్యుపై చేసుకొని అక్కడున్న సైనిక స్థావరాలు, క్షేత్రాలు, మానవ వనరులు మొత్తాన్ని, ఆ చమురు నిల్వల మొత్తాన్ని తన దేశ ఆర్థిక ప్రయోజనాల కోసం వాడుకుంటాడు. దానికోసం ఇప్పుడు డెన్మార్క్ ప్రధాని మెటా ఫెడ్రిక్సన్ చాలా పెద్ద ఎత్తున ప్లాన్ వేశారు. మామూలు ప్లాన్ కాదు. సో గ్రీన్లాండ్ మాదే, అక్కడ అడుగు పెడితే అమెరికా అయినా సరే కాల్చిపడేస్తాం, తర్వాత సంగతి తర్వాత అంటుంది డెన్మార్క్. అసలు అవతల ఉన్నది అగ్రరాజ్యం అని తెలిసిన డెన్మార్క్ అంత మాస్ వార్నింగ్ ఎలా ఇవ్వగలిగింది? యుఎస్ అంటే అసలు లెక్కలేదా? హెచ్చరించడం దాకా ఓకే, అమెరికా ఎదుర్కొనేది ఎలా? మరి గ్రీన్లాండ్ విషయంలో డెన్మార్క్ ధైర్యం ఏంటి? నిజంగా ట్రంప్ దూకుడు యూరప్ నాటో కూటమి దేశాల్లో ఉద్రిక్తలను పెంచింది. అయితే అమెరికా కనుక సీరియస్గా మిలిటరీ ఆపరేషన్ చేపడితే డానిష్ సైన్యం యుఎస్ వార్ పవర్ని తట్టుకోగలదా అనే ప్రశ్నలు చాలా వస్తున్నాయి. సో ఆన్సర్ వెరీ సింపుల్, అమెరికాని ఎదుర్కోవడం డెన్మార్క్ వల్ల కానే కాదు. నిజానికి మరి గ్రీన్లాండ్ని సైనిక పరంగా స్వాధీనం చేసుకోకుండా అమెరికాని నిరోధించేది ఏదీ లేదు. సో ఇలాంటి కొన్ని అగ్రిమెంట్లు, నాటో ఒప్పందాల ప్రకారం వాస్తవానికి డెన్మార్క్ పైన ఇప్పుడు గ్రీన్లాండ్ పైన ఆక్యుపై చేసుకోవడానికి ట్రంప్ ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయడానికి రూల్స్ ఒప్పుకోవు. కానీ ఆ రూల్స్ అన్నింటినీ పక్కన పెట్టేసి మరి ఏదైతే చైనా పైన, ఇండియా పైన, రష్యా పైన ట్రేడ్ వార్ కొనసాగిస్తున్నాడు ట్రంప్, అలాగే యుఎన్ఓ ఆదేశాలను కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు గ్రీన్లాండ్ని ఎలాగైనా సరే ఆక్రమించుకోవాలని చెప్పి రోజుకొక పై ఎత్తు వేస్తున్న పరిస్థితి. సో ఒక్క రోజులో యుద్ధం ముగిసే అవకాశం ఉందా అంటే నిజంగా ఒక్క రోజులో యుద్ధం ముగిసే అవకాశం లేదు. ఎందుకంటే డెన్మార్క్లో ఆల్రెడీ సైనిక స్థావరాలు కావచ్చు, ఆ యొక్క యుద్ధ విమానాలు కావచ్చు, క్షిపణులు కావచ్చు, రఫేల్ యుద్ధ విమానాలు కావచ్చు, ఇలాంటివి చాలా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. వాళ్ళు దాదాపుగా ఒక టెన్ డేస్ పాటు చేయగలరు. సో టెన్ డేసే డెన్మార్క్ డెన్మార్కే చేయగలిగితే అమెరికా సరదాగా ఒక సంవత్సరం పాటు యుద్ధం చేసే కెపాసిటీ అమెరికా దగ్గర ఉంది. ఇలాంటి నేపథ్యంలో అసలు గ్రీన్లాండ్పై ట్రంప్ కన్ను ఎందుకు పడింది అను అంటే, అమెరికా గ్రీన్లాండ్ కావాలంటుంది, డెన్మార్క్ వదులుకునే ప్రసక్తే లేదని చెప్తుంది. అసలు ప్రెసిడెంట్ ట్రంప్కి గ్రీన్లాండ్ ఎందుకు కావాలంటే, సో అక్కడి ప్రజలకు డాలర్ని ఎరగా వేస్తున్నారు. కేవలం అక్కడున్న మానవ వనరుల కోసం అక్కడున్న డాలర్లను ఎరగా వేసి, సో గట్టిగా అరవై వేల మంది జనాభా కూడా లేని ద్వీపం. సో దానికోసం ట్రంప్ ఎందుకు తహతహలాడుతున్నారంటే, అక్కడున్న కేవలం మానవ వనరులు, చమురు నిల్వలు దాదాపుగా అమెరికాకి పదేళ్ల పాటు, next ten years ten years పాటు చమురు నిల్వల్ని ఇవ్వగలదు. సో ఈ మంచు ద్వీపం కింద మహాసంపద ఉందనుకోవచ్చు ఒక రకంగా. సో ఆర్కిటిక్ ప్రాంతంపై పట్టు సాధించాలంటే ఒక రకంగా గ్రీన్లాండ్ అత్యంత కీలకమైన స్థావరం. అంతేకాదు, ఈ మంచు ద్వీపం కింద అపారమైన సహజ సంపద దాగుంది. వాతావరణ మార్పుల వల్ల మంచు కరగడంతో ఖనిజ సంపద వెలికి తీయడం ఇప్పుడిప్పుడే సులభతరం అవుతుంది. స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రిక్ వాహనాలు, శాటిలైట్లు, అత్యాధునిక ఆయుధాల తయారీకి అవసరమైన రేర్ ఎర్త్ ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. సో ప్రస్తుతం వీటిపై చైనా ఆధిపత్యం కొనసాగుతోంది. సో గ్రీన్లాండ్ అమెరికాకు దక్కితే చైనాపై ఆధారపడాల్సిన అవసరం తప్పుతుంది. సో వీటితో పాటు అపారమైన చమురు, సహజ నిల్వలు కూడా ఉన్నాయి. సో దాన్ని గనక తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో అమెరికాకి చాలా యూజ్ అవుతుంది అండ్ అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా బలపడుతుంది అనే దాంట్లో ఇప్పుడు ట్రంప్ ఉన్నాడు అనమాట. మరి గ్రీన్లాండ్ ప్రజలకు ఎందుకు భారీ ఆఫర్ ఇస్తున్నారు? మరి ఈ మెటా ఫెడ్రిక్సన్ ఏదైతే డెన్మార్క్ ప్రధాని ఉందో, ఎలాగైనా సరే అరవై వేల మంది జనాభా ఉన్నారు, మహా అయితే ట్రంప్ ఒక్కొక్కరికి లక్ష డాలర్లు ఇచ్చేస్తాడు, కానీ ఆ సంపద మొత్తాన్ని లాక్కోవాలని చూస్తున్నాడు. మరి మెటా ఫెడ్రిక్సన్ ఎందుకు ట్రంప్ ప్లాన్ బ్లాక్ బ్రేక్ చేయాలనుకున్నాడు? ఎలా బ్రేక్ చేస్తుంది అసలు? ఒకవేళ అక్కడున్న ప్రజలకి డబ్బిచ్చి చెప్దామా, కొంతవరకు ఉంటుంది. మహా అయితే ఒక ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ మాత్రమే వాళ్ళు వినగలరు. లైఫ్ లాంగ్ వినాలంటే చాలా కష్టం. సో దానికోసం వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు అక్కడ ఉండే గ్రీన్లాండ్లో ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో అక్కడ గ్రీన్లాండ్ సిటిజన్షిప్ ఉన్న ప్రతి వ్యక్తికి కూడా పదివేల నుంచి లక్ష డాలర్ల దాకా ఇచ్చి తమ వైపు తిప్పుకోవాలని చూస్తున్నారు మెటా ఫెడ్రిక్సన్. నిజంగా ఇది హిస్టరీని రిపీట్ చేస్తుంది అనుకోవచ్చు. గతంలో పద్దెనిమిది వందల అరవై ఏడులో రష్యా నుంచి అమెరికా అలస్కాను కొన్నప్పుడు అనేక విమర్శలు వచ్చాయి. సో ఇప్పుడు అదే అమెరికాకు అతిపెద్ద ఆర్థిక రక్షణ కవచం అని చెప్పుకోవచ్చు. సో దాన్ని ఎలాగైనా సరే రిపీట్ చేసి గ్రీన్లాండ్ని సొంతం చేసుకోవాలనుకున్నది ఇప్పుడు ట్రంప్ యొక్క ప్లాన్. సో మరి గ్రీన్లాండ్పై ట్రంప్ ప్లాన్ గురించి, ఇటు మెటా ఫెడ్రిక్సన్ చేస్తున్న మాటల గురించి మీరేమనుకుంటున్నారు? మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.